Hi అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఒక తల్లి ఆవేదన. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. మళ్ళీ వస్తున్నారా? మొన్ననేగా వచ్చి వెళ్ళారు? కాస్త విసుగ్గా భార్యను అడిగాడు మోహనరావు. పిల్లలకి సడన్గా స్కూల్కి పదిహేను రోజులు సెలవులిచ్చారుట. అల్లుడు గారు ఎలాగూ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవచ్చు కదా, అందుకే ఇక అక్కడ ఎందుకు అని హైదరాబాద్ వచ్చేస్తానని స్వప్న చెప్పిందండి. ఇప్పటికిప్పుడు ట్రైన్ టిక్కెట్లు దొరకవు కాబట్టి ఫ్లైట్లో వచ్చేస్తామన్నారు అని చెప్పింది పద్మావతి. అంత ఆఘాల మేఘాల మీద ఫ్లైట్లో రావాల్సిన అర్జెంట్ పనులు ఇక్కడ ఏమున్నాయో, పైగా పని మనిషి కూతురు పెళ్ళి అని ఇరవై రోజులు రానంది కదా, ఆ విషయం చెప్పకపోయావా అడిగాడు మోహనరావు. విసుక్కోకండి, అలా చెబితే ఏం బాగుంటుందండి. తాము రావడం అమ్మా నాన్నలకు ఇష్టం లేదని అమ్మాయి అనుకోదు. రానీయండి, వచ్చాకే తెలుస్తుంది కదా పని మనిషి రావడం లేదని, వంట ఆమె కూడా చీటికి మాటికి మానేస్తోందని సరిద్ది చెప్పేందుకు పద్మావతి ప్రయత్నించింది. నీ స్పాండిలైటిస్కి ఫిజియోథెరపీ చేయించుకున్నావు కదా, కనీసం అదైనా చెప్పావా అమ్మాయికి అని ప్రశ్నించాడు మోహనరావు నిష్ఠూరంగా. భార్య కష్టపడుతుందే తప్ప అవతల వారికి తను పడుతున్న బాధను చెప్పదని మోహనరావు అభిప్రాయం. అదే అతని విసుగులో ధ్వనించింది. కానీ కూతురితో అదే ఫోన్ కాలు తాను మాట్లాడాల్సి వస్తే తాను రావద్దని చెప్పేవాడు కాదు. అతని బలహీనత మనవరాలు మనవడు. నిజానికి భార్య వీక్నెస్ కూడా అదే. రానీయండి, పుట్టింటికి కాకపోతే ఎక్కడికి వెళ్తుంది, ఎలాగోలా సర్దుకుందాం, దానికి కష్టం సుఖం తెలుసు కదా, తాను పూణేలో చేసుకుని వస్తుంది కదా అని చెప్పింది పద్మావతి. కానీ జరగబోయేది వేరని ఆమె మనసుకు తెలుసు. స్వప్నకు పెళ్ళయి పది సంవత్సరాలైంది. ఇద్దరు పిల్లలు. అబ్బాయికి ఆరు సంవత్సరాలు, అమ్మాయికి నాలుగు సంవత్సరాలు. అల్లుడు విఘ్నేష్ పూణేలో ఒక ఎమ్మెల్సీ సాఫ్ట్వేర్ ఇంజనీరు. వాళ్ళది కూడా హైదరాబాదే. అందుకే పిల్లలకు సెలవులు వస్తే కూతురు అల్లుడు హైదరాబాదులో వాలిపోతారు. అక్కడ వరకు బాగానే ఉంది. కానీ అసలు సమస్య ఒకే ఒక విషయం దగ్గర వస్తోంది. అది ఎదుటివారికి ఒక చిన్న సమస్యగా అనిపించవచ్చు, కానీ పద్మావతికి పెద్ద సమస్యే. దీనికి ఎప్పటికైనా పరిష్కారం దొరుకుతుందా అని ఆలోచిస్తున్నాడు మోహనరావు. పద్మావతి నిద్రలోకి జారుకుంది. ఆమెను చూస్తే మోహనరావుకు జాలి వేసింది. వచ్చే ఏడాది ఆమె డెబ్బైవ పడికి చేరుతుంది. తనకు ఆమెకు రెండేళ్లే తేడా. నలభై ఐదేళ్ల వైవాహిక జీవితంలో ఆమె సుఖపడింది లేదు. తాను బ్యాంకులో ఉన్నత హోదాలో ఉన్నందున తరచూ బదిలీలతోనే సర్వీసులో ఎక్కువ భాగం గడిచిపోయింది.
చోటు మారినప్పుడల్లా కొత్త సంసారం నిలదొక్కుకునేదాకా పద్మావతికి కష్టం తప్పేది కాదు. తాను పిల్లల స్కూళ్ళు, కాలేజీలు ఎంపిక చేసి చేర్పించిన తర్వాత ఇక అంతా ఆమెదే బాధ్యత. పిల్లల చదువులు పూర్తయ్యి అబ్బాయి పెళ్లి చేశాక యూఎస్లో స్థిరపడ్డాడు. కూతురు అల్లుడు దేశంలోనే ఉంటున్నారు. తాను రిటైర్ అయ్యి పదేళ్ళయింది. కానీ ఈనాటికి ఆమెకు సుఖం లేదు. పిల్లల పెళ్ళిళ్ళు, పురుళ్ళు, తర్వాత వాళ్లకు పిల్లలు సపోర్టు చెయ్యడం, ఈ పనులతోనే ఈ పదేళ్లు గడిచిపోయాయి. ఇప్పుడిప్పుడే కాస్త వెసులుబాటు వచ్చిందనుకుంటుంటే రెండు మూడేళ్ల నుంచి ఈ సమస్య వచ్చి పడింది. పద్మావతికి పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ లేవు. కానీ చిన్న చిన్న ఇబ్బందులే రోజు చికాకు పెడుతూ ఉంటాయి. అవి బయట వారికి అంత పెద్దగా కనిపించవు. కానీ దగ్గరగా చూస్తున్న తనకి తెలుసు ఆమెకు సుఖం లేదు అని మరోసారి అనుకున్నాడు మోహనరావు పద్మావతికి దుప్పటి కప్పుతూ. అమ్మా, నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తాను. పిల్లలు నాన్న దగ్గర ఉన్నారు. రేపు నా ఫ్రెండ్ కొడుకు బర్త్డే ఉంది కదా, వెళ్ళాలి. ఈరోజు పార్లర్ పని పూర్తి చేసుకొస్తాను. వంటగదిలో ఉన్న పద్మావతికి చెప్పి స్వప్న బయటకు వెళ్ళిపోయింది. డ్రాయింగ్ రూమ్లో మనవరాలిని మనవడిని ఎంగేజ్ చేస్తున్న మన మోహన్ రావుకి ఈ మాటలు వినిపించి మనస్సు కలుక్కుమన్నది. ఈరోజు పని మనిషి వంట ఆమె ఇద్దరూ రాలేదు. పద్మావతి కిచెన్లో సతమతమైపోతోంది. తాను గమనిస్తూనే ఉన్నాడు. ఆమె వంటగదిలోకి పొద్దున లేవగానే ఆరు గంటలకు వెళ్ళింది. ఇప్పుడు టైము పదకొండు గంటలయ్యింది. పిల్లలకి పాలు, పెద్దవాళ్ళకి ఒకటికి రెండు సార్లు కాఫీలతో ఇప్పటికీ అందరికీ బ్రేక్ఫాస్ట్ పూర్తయింది. పద్మావతి లంచ్ ఏర్పాట్లలో ఉండి ఉంటుంది. కూతురు అల్లుడు వచ్చి వారం రోజులైంది. అల్లుడు తొమ్మిదింటికి లేచి బ్రేక్ఫాస్ట్ చేసి తన రూములోకి వెళ్ళి లాగిన్ అవుతాడు. రాత్రి మళ్ళీ తొమ్మిదింటికి లాగౌట్ అవుతాడు. ఈలోపు భోజనానికి తప్ప బయటికి రాడు. స్వప్న రోజు ఏదో ఒక బయట పని పెట్టుకుంటూ ఉంటుంది. ఒకరోజు షాపింగ్ అని, మరో రోజు బ్యూటీ పార్లర్ అని, ఇంకో రోజు మరో పని. ఇక సాయంత్రాలు ఫ్రెండ్స్ ఫంక్షన్లకు, స్నేహితుల ఇళ్లకు వెళ్ళి రావడం, లేదా వాళ్ళను పిలిచి వారితో కాలక్షేపము చేయడము. వీకెండ్స్ వస్తే పిల్లల్ని వదిలి అల్లుడితో కలిసి మూవీకో మరో చోటుకో వెళ్ళడం. అల్లుడు కూతురు వచ్చాక పద్మావతిని ఫిజియోథెరపీకి తీసుకువెళ్ళడమే కుదరట్లేదు మోహన్ రావుకి. అసలు తన కిచెన్ నుండి బయటపడితేనే కదా. దీనితో ఆమెకు భుజం నొప్పి తీవ్రమవ్వడాన్ని మోహనరావు గమనించాడు. ఇలాంటి సమయంలో స్వప్న తల్లిదండ్రులకు ఒక చల్లని వార్త చెప్పింది. రెండు రోజులు హైదరాబాదులోనే ఉంటున్న అత్తారింటికి వెళ్తామని. స్వప్న అత్తగారింట్లో రెండు రోజులు ఉండి తిరిగి పుట్టింటికి వచ్చి మరో వారం ఉండి పిల్లలకు సెలవులు ముగియడంతో అందరూ పూణే వెళ్ళిపోయారు. స్వప్న వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోయాక మోహనరావు తన వియ్యంకుడికి ఫోన్ చేశాడు. ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడి స్వప్న అక్కడకు వచ్చి గడిపిన రెండు రోజులు ఎలా ఉందని అడిగాడు. దీనికి సమాధానం చెబుతుంటే ఏడుపు ఒక్కటే తక్కువ ఆయనకు. వియప్రాలకి మోకాళ్ల నొప్పులు తీవ్రంగా ఉన్నా ఆ రెండు రోజులు పనంతా ఆమెపైనే పడిందట. తెలిసిన వారింట్లో ఎంగేజ్మెంట్ ఉంటే స్వప్న రెండు రోజులు హడావుడిగా తిరుగుతూనే ఉందిట. స్వప్న రావడానికి ముందు యుఎస్ నుంచి కొడుకు కోడలు పిల్లలతో వచ్చి నెల రోజులు ఉండి వెళ్ళారు. అప్పుడు ఇదే కథ నడిచింది. మోహనరావు చిన్నగా నిట్టూర్చాడు. రెండు నెలలైనా గడిచాయో లేదో ఒకరోజు స్వప్న ఫోన్ చేసింది. అమ్మా, నేను ఆయన పిల్లలు వస్తున్నామే, ఓ వారం ఉండి వెళ్ళిపోతాము, చాలా రోజులైంది హైదరాబాదు వచ్చి అంది. తప్పకుండా రండి తల్లి అంది పద్మావతి. పిల్లలతో సహా రెండు రోజుల తర వచ్చి తర్వాత వచ్చిన స్వప్న ఇంట్లో తల్లి కనపడబోయేసరికి కంగారు పడింది. నాన్న, అమ్మేది అమ్మేది నాన్న అని అడిగింది. అదేనమ్మా, నీకు ఫోన్లో చెప్పడం మర్చిపోయాను, తన తమ్ముడింటికి వెళ్ళింది, మీ మేనత్తకి బాగోలేదు, రెండు రోజులు సహాయంగా ఉండి వద్దామని వెళ్ళింది అని చెప్పాడు మోహనరావు. ఒక్క నిమిషం ఆగి తనే చెప్పాడు, వంట మనిషి మానేసింది తల్లి, దాని కొడుక్కి మంచి జాబ్ వచ్చిందట, పనమ్మాయి భర్త కాలు ఫ్రాక్చర్ ఏంట, ఈ నెల రాలేనని కబురు చేసింది తల్లి అని చెప్పి చెప్పాడు. స్వప్న హతాశురాలైంది. ఇప్పుడెలా? ఫ్లైట్ టికెట్స్ చౌకగా వస్తున్నాయని వారం తర్వాత రిటర్న్ టికెట్స్తో కలిపి బుక్ చేయించుకున్నాము. ఇక తప్పక స్వప్న వంట వార్పు మొదలుపెట్టింది. రెండు పూటలా అందరికీ అన్నీ అమర్చడం వలన తల ప్రాణం తోకకు వచ్చినట్టుగా ఉంటుంది. రెండు రోజుల తర్వాత పద్మావతి రాలేదు. మరో రెండు రోజులు అంటూ వారం గడిచిపోయింది. ఈ వారం రోజులు స్వప్నకు ఊపిరాడలేదు. ఒక గంట కూడా బయటకు వెళ్ళలేకపోయింది. పని చేసి చేసి నడుం నొప్పి పట్టుకుంది. ఈ పదేళ్లలో మొదటిసారిగా స్వప్నలో అమ్మ శ్రమ గురించి ఆలోచన. ఇంత పనిని, ఇంత ఒత్తిడిని అమ్మ ఎలా తట్టుకుంటోంది? నలభై ఏళ్లకు దగ్గరవుతున్న తానే భరించలేకపోతోందే. అలాంటిది డెబ్భై ఏళ్లకు దగ్గరైన అమ్మకు ఎంత కష్టం. పూణేలో తాను ఇద్దరికి ముగ్గురికి మనుషుల్ని పెట్టుకున్నందువల్ల ఎప్పుడూ ఈ బాధ అనుభవంలోకి రాలేదు అనుకుంది. ఆ తరువాత మూడు నెలల వరకు స్వప్న హైదరాబాద్ ఛాయలకు రాలేదు. ఓ రోజు పద్మావతికి ఫోన్ చేసి, అమ్మ, పిల్లలు నిన్ను నాన్నని చూడాలని గొడవ చేస్తున్నారు అంది. దానికేముందమ్మా, సెలవులు చూసుకొని హైదరాబాదుకు రండి, మనస్ఫూర్తిగా పిలిచింది పద్మావతి. వద్దమ్మా, మీరే పూణే రండి. నువ్వు అక్కడ చేసుకుని అలసిపోయి ఉంటావు. ఓ నెల విశ్రాంతి తీసుకుందురు గాని ఇక్కడ మంచి ఫిజియోథెరపిస్ట్ని ఇంటికి వచ్చి చేసే వెళ్ళే ఏర్పాటు చేశాను అంది. పద్మావతి ఆశ్చర్యంతో వింటోంది. ఈ నలభై ఏళ్ళు హైదరాబాదు నాకు పుట్టిల్లు. ఇక నుంచి మా ఇల్లే మీకు పుట్టిల్లు, కాదనకండి. అవతల నుంచి స్వప్న స్వరం జీరపోవడం పద్మావతి గుర్తించింది. పక్కనే పేపర్ చదువుకుంటున్న భర్త వైపు చూసింది పద్మావతి. కూతురిలో వచ్చిన మార్పును భార్య చూపులో గుర్తించిన మోహనరావు కళ్ళు మెరిశాయి సంతృప్తితో. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.